Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. సో చాలా మందిలో మలబద్ధక సమస్య ఇది ఒక విపరీతమైన సమస్య అండి. నేను చాలా వీడియోస్లో చాలా రెమెడీస్ చెప్పాను. ఒక్కొక్క బాడీకి ఒక్కొక్క తత్వం కలిగి ఉంటుంది కాబట్టి ఒక్కొక్క రెమెడీ సెట్ అవుతుంది. మీకు సెట్ అయిన రెమెడీ పర్ఫెక్ట్గా చేసుకోండి. బట్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ సీజన్లో సెట్ అయిన రెమెడీ నెక్స్ట్ సీజన్లో పడ మనకు సెట్ అవ్వదు. సో సీజనల్ వైజ్గా కూడా ఉంటుంది. అలా మీ బాడీకి ఎప్పుడన్నా ఏదైనా రెమెడీ సెట్ అవ్వలేదు అనుకోండి, ఏదైనా వీడియో చూసి ఫాలో అయినప్పుడు, అప్పుడు మీరు ఖచ్చితంగా మీ నియర్ బై డాక్టర్ని అప్రోచ్ అయ్యి మీకు ఏదైతే పడలేదో, ఎందుకు పడలేదో కనుక్కుంటే ఒక్కొక్క బాడీ కూల్గా ఉంటుంది, ఒక్కొక్కసారి బాడీ హీట్గా ఉంటుంది, కొంతమంది బాడీ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అన్ని రెమెడీస్ పడాలని కూడా లేదు వాళ్ళకి. సో అలాంటప్పుడు మనం అన్ని ఎలాంటి టైప్ ఆఫ్ బాడీ కూడా సూట్ అయ్యి ఇప్పుడు మనం బెస్ట్ థింగ్ మనం మాట్లాడుకుంటున్నాం. సో constipation రావడానికి మెయిన్ కారణం ఏంటంటే హరీబరీగా లెగడం, మనం మోషన్కి వెళ్ళకుండా మోషన్ని పోస్ట్ పోన్ చేయడం, ఈవినింగ్ వెళ్దాంలే, రేపు వెళ్దాంలే మోషన్కి, ఇలాంటి చాలామంది ఉంటారండి. ఎందుకంటే ఈ టాపిక్ స్పెసిఫిక్గా మాట్లాడడానికి పిల్లల్లో చాలామంది, మా పిల్లడు వారమైంది మోషన్కి వెళ్ళి, మా పాప వారమై పది రోజులైంది మోషన్కి వెళ్ళి, ఆశ్చర్యపోతారండి నిజంగానే. పిల్లల్ని తీసుకొస్తుంటారు మా దగ్గరికి, మా పిల్లడు మోషన్కి వెళ్ళట్లేదు మేడం, మోషన్కి వెళ్తే బ్లడ్ అంటున్నాడు, బ్లడ్ పడుతుంది అంటున్నాడు, విపరీతమైన నొప్పి అంటున్నాడు, వారమైంది మా పిల్లడు స్కూల్కి వెళ్ళి, అసలు ఎప్పుడు యాక్టివ్గా ఉండేవాళ్ళు మా పిల్లలు, ఇప్పుడు యాక్టివ్గా ఉండట్లేదు. Because మనం ఏం పెడుతున్నాం ఫుడ్ పిల్లలకి? జంక్ ఫుడ్ పెట్టడం వల్ల ఏమవుతుంది, సమస్య పెద్దగా అవుతుంది. టైంకి లేస్తున్నారా? లేట్గా లేస్తున్నారు. మనం ఎలా మొబైల్ చూస్తున్నాం వాళ్ళు కూడా అలవాటు అయిపోయి లేట్గా లేగడం, లేట్గా మోషన్కి వెళ్ళడం, ఓకేనా? లేదంటే స్కూల్ బస్ వెళ్ళిపోతుంది అని మనం ఆఫీస్ టైంకి వెళ్ళిపోతామని చెప్పేసి మోషన్ని పోస్ట్ పోన్ చేస్తారు చాలామంది. బయట మన అంత అది కూడా స్నానం కూడా ఏంటంటే మార్నింగ్ అందరితో కలుస్తాం కాబట్టి ఫ్రెష్గా లేకపోతే అట్లా చెప్పి చేస్తున్నారు. నిజంగా నేను చాలా ప్రాక్టికల్గా చెప్తున్నానండి. నేను మోషన్ అనేది ఫస్ట్ ఇంటర్నల్ క్లీన్ చాలా ఇంపార్టెంట్. పొద్దున్న లేచి తొందరగా లేగాలి. పొద్దున్న లేచి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఆసనాస్ చేసుకోండి, యోగాసనాస్. పేగులున్న చెత్త చెదారం అంతా కొట్టేస్తుంది. మలాసన ఎంత బెస్ట్ ఆసన అండి. మీకు constipation క్రానిక్గా ఉంటే రాగి చెంబు వాటర్ తీసుకోండి, కొన్ని పుదీనాకులు, కీర కీరా ముక్కలు, కొద్ది తులసాకులు, ఒక త్రీ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ రాగి చెంబులో మనం మంచిగా పుదీనాకులు పది ఆకులు, తులసాకులు ఐదు ఆకులు, కీరా ముక్కలు పది మొక్క పది పది మొక్కలు పల్చగా స్లైసెస్ కోసి రాత్రిపూట నానబెట్టేసుకోండి. మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ అయిన వెంటనే మలాసనలో కూర్చోండి. మలాసన అంటే ఇండియన్ వాష్రూమ్లో ఎలా కూర్చుంటాం, అలా ఇండియన్ వాష్రూమ్లో కూర్చొని మనం జస్ట్ ఆ పొజిషన్లో కూర్చొని, మనం ఇండియన్ వాష్రూమ్లో కూర్చొని పొజిషన్నే మలాసన్ అంటారు. అది మనం నార్మల్గా హాల్లో కూర్చొని హ్యాపీగా మనం మన రాగి చెంబులో చేసుకున్నాం కదా, ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ని తాగండి మొత్తం. అలా వాక్ తాగేసి వాక్ చేస్తాం కదా, డక్ వాక్ లాగా మలాసనలోని ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి వాక్ చేయడం వల్ల ఆ థై ప్రెజర్ పొట్ట మీద పడి మంచిగా మసాజ్ అవుతుంది థైస్ మీద, ఆ మన లోవర్ అబ్డామిన్ దగ్గర, పేగుల దగ్గర. ఆ మసాజ్ అవడం వల్ల తాగి మలాసనలో చేసి ఇటు అటు వాక్ చేసిన ఐదు నిమిషాలకి కొట్టేస్తుంది మోషన్, నీట్గా ఫ్లష్ అయిపోతుందండి.
మలాసన్ అనేది bestest asana. And chronic chronic constipation కానీ, piles ఉన్నా, ఫిస్టులా ప్రాబ్లం ఉన్నా కూడా ఈ రాగి చెంబులో ప్రిపేర్ చేసుకున్న వాటర్ని మనం పొద్దున పొద్దున్న తాగడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను చాలా బెనిఫిషియల్. చాలామంది ఆముదం వాటర్, ఆముదం నూనె తాగుతుంటారు, పడక కొంతమంది స్కిన్ ఎలర్జీస్ వస్తుంటాయి. అందరికీ పడాలని లేదు, కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. ఆయిల్ సిక్ ఆయిల్ ఇంటేక్ అనేది it will take, కొంతమందికి సెట్ అయితే ఓకే, సెట్ అవ్వకపోతే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. అలాంటప్పుడు మనం సింపుల్గా రాగి చెంబు తెచ్చేసుకొని కీరా ముక్కలు, తులసాకులు పుదీనా వేసుకొని మనం మంచిగా రాత్రిపూట నానబెట్టుకుని పొద్దున్నే తాగండి. మంచిగా బాడీ డీటాక్స్ అవుతుంది. ఐరన్ ఐరన్ మన రాగి చెంబులో వాటర్ తాగడం వల్ల మనకు ఐరన్ పెరుగుతుంది శరీరంలో, లోపల ఉన్న చెత్తా చెదారం అంతా క్లీన్గా ఫ్లష్ అయిపోతుంది. సో constipation ప్రాబ్లం ఎప్పుడైనా సరే క్రానిక్ అయితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, నరాల బలహీనత, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైపోయి బరువు పెరిగిపోవడం, హెయిర్ ఫాల్ అవ్వడం, స్కిన్ ప్రాబ్లమ్స్ రావడం, వీటన్నిటికీ మూల కారణం constipation, మలబద్ధక సమస్య. ఖచ్చితంగా మనము మలబద్ధక సమస్య పోవాలంటే ఈ రాగి చెంబులో ప్రిపేర్ చేసుకున్న వాటర్తో పాటు మనం ఆహార నియమాల్లో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఫైబర్ ఎక్కువ తీసుకోవాలి. మనం బార్లీ ఉంటుంది కదా, బార్లీ తెప్పించేసుకొని మంచిగా నానబెట్టేసుకొని మొలకలు వస్తాయి. మనం మంచిగా నానబెట్టే క్లాత్లో కట్టేసుకుంటే కొద్ది బార్లీ, కొద్ది రాగి రాగులు, కొన్ని జొన్నలు, కొన్ని సజ్జలు, ఓపిగ్గా ఒక రోజు పని అన్నీ ఒక రోజు నానబెట్టేసుకొని పొద్దున సాయంత్రం వచ్చాక కాటన్ క్లాత్లో కట్టేసేయండి. కట్టేసిన తర్వాత మనం మంచిగా మార్నింగ్ మొలకలు వస్తాయి, అన్నీ రావు, కొన్ని కొన్ని మొలకలు వస్తాయి. వచ్చిన దాన్ని అన్నింటినీ మొత్తం నానబెట్టిన దాన్ని కట్టేసింటాం కదా, దాన్ని మంచిగా ఒక క్లాత్లో కట్టేసేయండి. మనం ఒక డ్రై క్లాత్ తీసేసుకొని ఎండబెట్టేసేయండి పొద్దున ఎండకి. దాన్ని ఒక రోజు పని అంత తెప్పించేసుకొని మిక్సీ పట్టేసుకొని పౌడర్ చేసేసుకొని మరగిచ్చేసి ఆ పౌడర్ని జావలాగా కానీ, దోశల్లాగా కానీ, ఇడ్లీలాగా కానీ చేసుకొని తినండి. బ్రేక్ఫాస్ట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, మోర్ కంటెంట్ ఆఫ్ న్యూట్రిషన్ ఉంటుంది, ఈజీ డైజెషన్ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే రాగి తింటే పడదు, కొంతమందికి జొన్న పిండి పడదు, కొంతమందికి సజ్జ పిండి పడదు. బట్ ఈ కాంబినేషన్లో మనం మొలకలు ఎత్తి చేయించడం వల్ల అందరికీ సెట్ అవుతుంది. అలా మంచిగా జావలో వెజిటబుల్స్ అన్ని ఫస్ట్ కొద్ది నీళ్ళు తీసుకోండి, కొద్ది జీలకర్ర వెల్లుల్లి వేసి, కొద్ది వెజిటబుల్స్ ఆకుకూరలు అన్నీ వేసి ఆ మరుగుతున్నప్పుడు ఈ ప్రిపేర్ చేసుకున్న మొలకలు తెచ్చిన పౌడర్ రెండు స్పూన్లు వేసుకుని మంచిగా జావ చేసుకుని ఎంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇవ్వండి, హై న్యూట్రిషన్ అండి. ఆకుకూరలు తినడం వల్ల కంటి సమస్యలు పోతాయి, వెజిటబుల్ తినడం వల్ల నరాల బలహీనత పోతుంది, మనం గార్లి తినడం వల్ల హై కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగవు. ఎంత మంచి టేస్టీగా ఉంటుంది. కొద్ది పెప్పర్ కానీ సాల్ట్ కానీ కలుపుకొని మంచిగా తీసుకోండి. ఒకరోజు ఇలా చేసుకోండి, ఒకరోజు అలాగా జావ జావ మనం రాగి గంజి చేస్తాం కదా, అలా జావ చేసుకొని దానిమ్మ విత్తనాలు అన్నీ వేసుకొని చేసుకోండి. ఎంత హెల్తీ లైఫ్ స్టైల్ అండి. మన లంచ్కి వచ్చిన తర్వాత బ్రౌన్ రైస్ ఎక్కువ వెజిటబుల్స్ వేసుకొని కర్రీ, ఆకుకూర ఫ్రై మంచిగా తీసుకోవడం. ఇంకా డిన్నర్కి వచ్చిన తర్వాత మంచిగా ఏదైనా జొన్న ఇడ్లీ కానీ, సజ్జ ఇడ్లీ కానీ, రాగి ఇడ్లీ కానీ మంచిగా చేసుకొని తీసుకోవడం. సో దాంట్లో కూడా మనం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది, క్రాన్స్టిక్ గుర్తుపెట్టుకోండి, క్రానిక్ constipation ప్రాబ్లం ఉండే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది. అలాంటప్పుడు ఈ పల్లి చట్నీలు, పప్పు, ఈ పుట్నాల పచ్చి చట్నీలు అవన్నీ బంద్ చేసి మంచి కొద్ది కొత్తిమీర చట్నీ, పల్లి ఈ చట్నీలు ఏమైనా చేసుకున్నప్పుడు పల్లి పచ్చిమిర్చి లోపల విత్తనాలు తీసేసేయండి.
మన constipation, మనము మలం అంతా క్లీన్ అవ్వకపోతే బాడీలో ఎంత గ్యాసెస్ బాగా నిండిపోతాయి. ఆ తేనిపిన విపరీతమైన స్మెల్, కింద గ్యాస్ రిలీజ్ అయినా కూడా విపరీతమైన స్మెల్ వస్తుంటుంది. కాబట్టి మనము ఫుడ్ ఫుడ్ తీసుకునే ఫుడ్ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ లెగాలి, లేచిన వెంటనే కొద్దిగా లేచిన వెంటనే బెల్లు కొట్టినట్టు, నేను ఇప్పుడు చెప్పినట్టు మలాసనంలో ఫస్ట్ క్రానిక్ constipation ఉండేవాళ్ళు మార్నింగ్ ఇలా లేచి మలాసన్స్ చేస్తూ ఉంటే చేస్తుంటే పది రోజుల వరకే. దాని తర్వాత రాగి చెంబుల వాటర్ హెల్దీ, అది ఎప్పుడైనా తాగొచ్చు. బట్ క్రానిక్ my bed దిగిన వెంటనే మనం గంట కొట్టినట్టు మోషన్కి వెళ్ళిపోతాం, అంత ఫ్లష్ అయిపోతుంది మోషన్ ఫ్రీగా. ఒక పది పదహైదు రోజులు దీనికోసం మనం మంచిగా యోగాసనాస్ చేసుకుంటూ, ఇప్పుడు నేను చెప్పిన డైట్ ఫాలో అవుతూ, మలాసనంలో ఈ రాగి చెంబులో వాటర్ కలుపుకొని పెట్టుకుని దాన్ని వాటర్ తాగుతూ ఉంటే మనం పది రోజులు రెగ్యులర్గా చేస్తుంటే, ఒక రోజు చేసి ఆపేసామనుకోండి అది క్యూర్ అవ్వదు. పది రోజులు మనం రెగ్యులర్గా ప్రతిరోజు చేస్తుంటే ఈ డై ఈ డైట్ కానీ, యోగా కానీ, మలాసనంలో కూర్చొని ఈ ప్రాసెస్ కానీ చేస్తే మనకి తక్ హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లం పోతుంది. దాని తర్వాత మనకి రెగ్యులర్ కూడా అసలు మనకి మళ్ళీ ప్రాబ్లమే రాదు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. చాలామంది చేస్తారు, విన్న వెంటనే ఒక రోజు చేస్తాము, రెండు రోజులు చేస్తాము, మూడో రోజు మాకు పడలేదు. ఎందుకు పడలేదు? మన బాడీ తత్వం వేరేమో అని గ్రహించి మన బాడీ ఓవర్ హీట్ ఉందేమో, ఇందులో ఏమైనా హీట్కి సంబంధించిన ఉంటే అవాయిడ్ చేద్దాం, కూల్కి సంబంధించిన ఫుడ్లు పెట్టుకుందాం. మన బాడీలో ఒకవేళ పడలేదు అనుకోండి రాగి, రాగి మనకు పడదు కాబట్టి అది తీసేసి వేరేది తీసుకుందాం. అలా ఆలోచించాలి శరీరాన్ని. ఇప్పుడు మిమ్మల్ని అందరూ మేము చూసుంటాం కదా, ఒక్కొక్క బాడీ ఒక బాడీకి సెట్ అవుతుంది, ఒక్కొక్క బాడీకి సెట్ అవుతుంది. అది అవగాహనలో తీసుకొని మనకు సెట్ అయిన ఫుడ్లు మనకు తెలుసు కదా, మనం రెగ్యులర్గా తింటుంటాం, అవి మాత్రమే తీసుకొని రెగ్యులర్గా మనం తీసుకుంటే సరిపోతుంది. అలా మంచి ఫ్రూట్స్ తినండి, హెల్తీ లైఫ్ స్టైల్ లీడ్ చేయండి, రెగ్యులర్ యోగా చేసుకోండి, స్ట్రెస్ని తగ్గించుకోండి. constipation అనేది ఒక విపరీతమైన సమస్య ఏం కాదు. మనం డైలీ చే మనం డైలీ వెళ్ళాల్సిన పని పోస్ట్ పోన్ చేయడం వల్ల వచ్చిన సమస్య ఇది. మనం రెగ్యులర్గా తొందరగా లేచామనుకోండి తొందరగా వెళ్తాం. ఫస్ట్ వెళ్ళాల్సిన బెడ్ దిగి మోషన్కి వెళ్ళిపోయి బ్రష్ చేసుకొని బయటకు వచ్చి స్నానం చేసుకొని ఫ్రెష్ వచ్చి దాని తర్వాత ఈ డీటాక్స్ వాటర్లు ఇవన్నీ ఫుడ్లు ఇవన్నీ తీసుకుంటే సరిపోతుంది. కాబట్టి హెల్తీ లైఫ్ స్టైల్ లీడ్ చేయాలంటే మనం కొద్దిగా టైం పెట్టాలి, మనం మంచి ఫుడ్లు ప్రిపేర్ చేసుకొని తినాలి, మంచిగా తొందరగా పడుకోవాలి, మైండ్ఫుల్గా తినాలి, హెల్తీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తే అందరూ హెల్తీగా ఉంటాం. సో ఖచ్చితంగా చేయండి, హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. నమస్కారం.